వివిధ రాష్ట్రాలలో అసెంబ్లీలకు ఉప ఎన్నికలలో ఇండియా కూటమి భారీ విజయం సాధించింది. భారతీయ జనతా పార్టీ తీవ్రంగా దెబ్బతిన్నది. మొత్తం సెవెన్ స్టేట్స్లో థర్టీన్ అసెంబ్లీ సీట్లకు బై ఎలక్షన్ జరిగినాయి. ఏడు రాష్ట్రాలు, పదమూడు సీట్లు. ఈ ఏడు రాష్ట్రాలకు కూడా దేశమంతా స్ప్రెడ్ అయి ఉన్నాయి. ఎందుకంటే ఈ బై ఎలక్షన్స్ యొక్క సిగ్నిఫికెన్స్ అర్థమయ్యటానికి పంజాబ్, ఉత్తరాఖండ్, బీహార్, మధ్యప్రదేశ్, వెస్ట్ బెంగాల్, తమిళనాడు, హిమాచల్ ప్రదేశ్ ఇలా దేశమంతటా స్ప్రెడ్ అయి ఉన్నాయి ఈ స్టేట్స్ కూడా. ఇటీవల లోక్సభ ఎలక్షన్స్లో ఇండియా కూటమి అనూహ్యంగా భారీ విజయం సాధించిన నేపథ్యంలో ఈ ఉప ఎన్నికలు జరిగాయి. బీజేపీ బలం త్రీ హండ్రెడ్ అండ్ త్రీ నుంచి టూ సిక్స్టీ త్రీకి పడిపోతే ఇండియా కూటమి బలం ఏకంగా టూ థర్టీ టూకు పెరిగాయి. ఈ కాంటెక్స్ట్లో ఎన్నికలు జరిగాయి. అంటే మోడీ దెబ్బతిన్నాక, బీజేపీ దెబ్బతిన్నాక జరుగుతున్న మొట్టమొదటి అసెంబ్లీ బైపోల్స్. మోడీ నాయకత్వానికి, భారతీయ జనతా పార్టీకి ఇది ఒక పెద్ద షాకర్, షాక్ తగిలినట్లే. ఈ ఎన్నికల్లో మీరు చూస్తే థర్టీన్ అసెంబ్లీ సెగ్మెంట్స్లో, అంటే పదికి పది సీట్లలో, కానీ పదమూడు సీట్లలో పది సీట్లలో ఇండియా కూటమి ఆల్రెడీ విజయం సాధించింది. ఇక ఒక సీట్లు ఇండిపెండెంట్ లీడింగ్లో ఉంటే రెండు సీట్లలో మాత్రం బీజేపీ లీడింగ్లో ఉంది. ఇక మరో ముఖ్యమైన ఈ సీట్లలో పంజాబ్, పంజాబ్లో ఆమ్ ఆద్మీ పార్టీ విజయం సాధించింది. ఇక్కడ సెకండ్ పొజిషన్లో కాంగ్రెస్ ఉంది, బీజేపీ ఎక్కడా లేదు. పోటీ ఇండియా కూటమి మధ్యలోనే జరిగింది. తమిళనాడులో ఇండియా కూటమి భాగస్వామ్య పక్షమైన డిఎంకే భారీ విజయాన్ని సాధించింది బై ఎలక్షన్లో. ఇక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే మధ్యప్రదేశ్లో ఒక సీట్ ఇంతకుముందు చెప్పినట్లు అక్కడ బీజేపీ చాలా స్వల్పమైన తేడాతో ఉంది. బీహార్లో ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే, సో బీహార్లో ఇక్కడ చూస్తుంటే బీహార్లో ఇండిపెండెంట్ అభ్యర్థి ఒక ఒక సీట్లను బై ఎలక్షన్ జరిగింది. ఇండిపెండెంట్ అభ్యర్థి ఇక్కడ లీడ్లో ఉన్నాడు జేడీయూ పైన. సో జేడీయూ పైన ఇండిపెండెంట్ అభ్యర్థి లీడ్లో ఉన్నాడు. సో ఇక మీకు four Bengal, three Himachal Pradesh, seven one Punjab, Tamil Nadu, మధ్యప్రదేశ్లో, బీహార్లో ఒక్కొక్క సీటు పోతే ఉత్తరాఖండ్లో రెండు సీట్లు. ఈ రెండు సీట్లలో కూడా కాంగ్రెస్ గెలుస్తుంది గెలుస్తోంది. ఒక దాంట్లోనైతే B J P third position, Bahujan Samaj party second పొజిషన్లో ఉంది. సో ఈ రకంగా దేశం మొత్తం మీద తీసుకుంటే చాలా క్లియర్ లీడ్ ఇండియా కూటమి విజయం సాధించింది. ఇందులో ఇండియా కూటమి భాగస్వామ్య పక్షాలైన ఆప్, తృణమూల్ కాంగ్రెస్, అలాగే డిఎంకే గెలవడమే కాదు, కాంగ్రెస్ కూడా సిగ్నిఫికెంట్ విక్టరీ సాధించింది. ఇది గమనించాల్సిన అంశం. ఇండియా కూటమి గెలిచినా కాంగ్రెస్ గెలవదు. గతంలో మన అనుభవాలు చూసాం, ప్రాంతీయ పార్టీలు గెలుస్తుండేవి కానీ కాంగ్రెస్ గెలిచేది కాదు. కానీ హిమాచల్ ప్రదేశ్లోను ఉత్తరాఖండ్లోను కాంగ్రెస్ గెలిచింది. చాలా క్లియర్గా రెండు రెండు two thousand twenty four Lok Sabha ఎలక్షన్స్ను పోలినటువంటి అసెంబ్లీ బైపోల్ రిజల్ట్స్ మనం చూస్తున్నాం.